హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini Suresh. ఈరోజైతే డే ఫోర్ బ్లాగ్కి అయితే స్వాగతం అండి. ఇప్పుడైతే సిక్స్ ఓ క్లాక్ అయితే అయ్యింది టైము. వాకింగ్ అయితే వెళ్ళేసి వచ్చేస్తాను. సిక్స్ నుంచి సిక్స్ థర్టీ వరకు అయితే వాకింగ్ చేసేసి పువ్వులు అవి కోసుకొని దేవుడి కోసం వచ్చేస్తాను. ఈ లోపైతే వాకింగ్ చేసే ఏరియా మొత్తం చూపిస్తాను, చూడండి. వాటర్ అయితే బాగా తీసుకోవాలండి. వాటర్ తీసుకోవడం అయితే చాలా ఇంపార్టెంట్. మనం తినే ఫుడ్ కంటే కూడా వాటర్ అది కూడా బాగా తీసుకోవాలి. అంటే ఇప్పుడు డేలో ఒక త్రీ ఫోర్ లీటర్స్ అయితే తాగేయాలండి. అప్పుడే మనకి కొంచెం ఫుడ్ మీద కొంచెం క్రేవింగ్స్ అవి తగ్గుతాయి. సో వాటర్ అయితే బాగా తాగాలి. వాటర్ తాగితేనే చాలా మంచిది. ఇప్పుడు మనం డైట్ చేసి వాకింగ్ చేసి ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి వాటర్ తాగితే ఇంకొంచెం వెయిట్ లాస్ వాటర్ వల్ల కూడా అయిపోతాం. ఎందుకంటే వాటర్ ఎక్కువ తాగడం వల్ల ఫుడ్ తక్కువ తీసుకుంటాము మనకు తెలియకుండానే. సో దానికోసం ఈజీగా వెయిట్ లాస్ అవుతాము. వాటర్ చాలా మంచిది. వాటర్ చాలా మంచిది కాబట్టి వాటర్ అది ఎక్కువ తాగండి. వాటరే ఇంపార్టెంట్ ఫస్ట్. వాటర్ తర్వాతనే ఇప్పుడు ఇవన్నీ. వాటర్ అయితే మెయిన్, కంపల్సరీగా తాగాల్సిందే.
మా అపార్ట్మెంటు త్రీ బ్లాక్స్ కింద డివైడ్ అయ్యి ఉంటుందండి. త్రీ బ్లాక్స్ చుట్టూ నేను తిరుగుతున్నాను. ఒక టెన్ రౌండ్స్ వేస్తే three kilometres, two two and half kilometres తిరిగేసినట్టు. మా అపార్ట్మెంట్ చుట్టూ మంచి మంచి మొక్కలు అయితే వేసారండి. ఇదైతే బ్యాక్ సైడు. ఇదిగోండి అటు సైడ్ ఇటు సైడ్ మంచి మంచి మొక్కలు ఉంటాయి. చాలా ప్రశాంతంగా ఉంటుంది వాక్ చేయడానికి. పొద్దు పొద్దున్న అందరూ లేడీస్ వాకింగ్ చేస్తూ ఉంటారు. నాతో పాటు వచ్చే అక్క వాళ్ళు అయితే ఊరు వెళ్ళారు. మీకు ఇక్కడ కనిపించే ఏరియా అంతా స్విమ్మింగ్ పూల్, అలాగే పిల్లల కోసం అని చెప్పేసి పార్కు ఉంటుందండి. ఎంట్రన్స్ కూడా ఇదే అన్నమాట. అపార్ట్మెంట్ చుట్టూ మొక్కలు అయితే ఉంటాయి. ఫుల్ మొక్కలతో అయితే నిండిపోయిందండి మా అపార్ట్మెంట్ అయితే. రకరకాల పువ్వులు అయితే ఉంటాయి. మార్నింగ్ పూజకి అయితే ఇబ్బంది ఉండదు. గేట్ దగ్గరే గణేష టెంపుల్. ఇదిగో నేను అటు నుంచి ఇటు రివర్స్ అయ్యి మళ్ళీ లోపలికి అయితే వెళ్తున్నాను అపార్ట్మెంట్ లోపలికి. సన్లైట్ అయితే ఎంత బాగా వస్తుంది చూడండి.
నేను వెయిట్ లాస్ అవ్వడానికి పౌడర్ అయితే తయారు చేసుకున్నానండి ఇంట్లోని. ఇది హాట్ వాటర్లో కలుపుకొని అలాగే కొంచెం లెమన్ అయితే వేసుకొని తాగేయడమే. ఇవి మెంతులు, జీలకర్ర, వాము ఇలాంటివన్నీ వేసి చేశాను. తర్వాత మీకు చెప్తాను ఈ పౌడర్ ఎలా చేసుకోవాలనేది కూడా. నా వెయిట్ లాస్ అది మంచిగా ఉంటే కనుక మీకు షేర్ చేస్తాను. ఈ పౌడర్ని అయితే వన్ స్పూన్ అయితే కలిపేసుకోవాలి ఇందులో హాట్ వాటర్లో. అలాగే కొంచెం లెమను,
ఇది ఇలా తాగేసేయడమేనండి. చేదుగా ఉంటుంది, చేదుగా ఉన్నా కానీ తప్పదు. ఇది హెల్దీనే కాబట్టి మోషన్ కూడా ఫ్రీ అయిపోద్ది కాబట్టి మంచిది తాగితే. అండ్ ఫైబర్ కూడా ఉంటుంది. మనం ఇదేమి పొడి మా జల్లించుకోలేదు కదా, కాబట్టి ఇందులో ఫైబర్ కూడా ఉంటుంది. మంచిగా తాగేసి మా తర్వాత పనులన్నీ చూసుకోవడమే. తర్వాత మళ్ళీ టిఫిన్కి ఏం తింటాను అన్నది తర్వాత చూపిస్తాను.
టైం టెన్ ఓ క్లాక్ అయ్యిందండి. ఈ విధంగా అయితే సింపుల్గా రాగి దోశ అలాగే గుగ్గిళ్ళు ఇంకా అరటిపండు తీసుకున్నాను. ఆఫ్టర్నూన్ వన్ థర్టీకి అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ రైసు, అలాగే బెండకాయ కర్రీ, ఇంకా వెండి చేపలు ఎగ్ కర్రీ.
ఇప్పుడు టైము ఫోర్ అవుతుంది. పిల్లలు అయితే స్కూల్ నుంచి తీసుకొని వచ్చేయాలి. తీసుకొని వచ్చేసాక మళ్ళీ మాట్లాడుకుందాం. పిల్లల స్కూల్ దగ్గర వాతావరణం ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను, చూడండి.
చాలా పొలాల మధ్యలో ఒకటే ఒక స్కూల్ ఉంటుందండి. చుట్టుపక్కల మరేం ఉండవు, స్కూల్ మాత్రమే ఉంటుంది. వాతావరణం అయితే చాలా బాగుంటుంది. గ్రీనరీ, ఫుల్ నేచర్ ఎంత బాగుంటుందో. పిల్లలు మంచిగా ఆక్సిజన్, అది ఫ్రెష్ ఆక్సిజన్ అయితే వస్తుంది వాళ్ళకి. చాలా బాగుంటుంది వాళ్ళ హెల్త్. అలాగే ఇంటికి వచ్చేసి వాళ్ళకి స్నాక్స్ పెట్టేసి కిందకి ఆడుకోవడానికి పంపించి యోగా అయితే చేశాను.
యోగా అయితే చేయడం అయిపోయింది. ఇప్పుడైతే దేవుడు మనం వంట చేసుకోవాలి. వంట చేసుకోవడం అయితే తప్పదు కాబట్టి ఫుల్గా అలసిపోయాను. అయినా సరే మళ్ళీ వంట చేయాలి, పిల్లలకు పెట్టాలి, హస్బెండ్కి పెట్టాలి, మళ్ళీ వచ్చిన సామాన్లన్నీ తోముకోవాలి, ఊడ్చుకోవాలి, పడుకోవాలి. అబ్బో చాలా ఉన్నాయి. ఇవన్నీ కాదు, ఇంకా ఎడిటింగ్ కూడా చెయ్యాలి. సో ఫుల్గా అయితే వర్క్ ఉంది. టక్క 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 ఒక దాని తర్వాత ఒకటి లేదా రెండు పనులు ఒకసారి చేసేసుకొని పని అంతా ఫినిష్ చేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ అయితే వంట అయితే స్టార్ట్ చేసేస్తాను. వంట స్టార్ట్ చేసి పిల్లలకి ఎయిట్ థర్టీ ఎయిట్ లోపు అయితే పెట్టేస్తే వాళ్ళు చక్కగా ఆడుకొని నైన్కి నైన్ థర్టీకి పడుకుని పోతారు. మిగతా పనులన్నీ రిలాక్సింగ్గా చేసుకొని నేను లెవెన్ ఓ క్లాక్కి పడుకొని మళ్ళీ మార్నింగ్ ఫైవ్కి ఫైవ్ థర్టీకి కదా లేచేది. సో పనులు అయితే ఇలా అవుతూ ఉంటాయి, చెయ్యాలి తప్పదు. కొన్ని రోజులు అలవాటు అయ్యి మన వెయిట్ లాస్ స్టార్ట్ అంటే వెయిట్ లాస్ అవ్వడం స్టార్ట్ అయ్యే వరకు కూడా కొంచెం కష్టపడితే మనం వెయిట్ లాస్ చూసిన తర్వాత ఇంకొంచెం మోటివేట్ అయ్యి ఇంకొంచెం ఈజీగా యాక్టివ్గా చేసేసుకుంటాం పని. సో కొంచెం బరువు తగ్గేంత వరకు కొంచెం కష్టంగా ఉంటుంది, అయినా కానీ ట్రై అయితే చేస్తాను ఖచ్చితంగా.
మధ్యలో అయితే ఆపను, కన్సిస్టెన్సీగా చేయడానికి అయితే ట్రై చేస్తాను ఖచ్చితంగా. నైట్ డిన్నర్కి రైసే తీసేసుకున్నానండి. బీరకాయ కర్రీ చేసుకొని చికెన్ పికిల్ అయితే వేసుకున్నాను. రైస్ తినేసాను. నైట్ టైం కాబట్టి రైస్ అయితే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. కర్రీ అయితే ఎక్కువ వేసుకున్నాను. పిల్లలకు తినిపించేసి అదే ప్లేట్లో పెట్టేసుకొని నేను కూడా తినేస్తున్నాను. తినేసినాక మిగతా పనులన్నీ చేసుకున్న తర్వాత ఎడిటింగ్ చేసుకుని మాత్రం పడుకుంటాను. సో ఈ లోపు అరిగిపోయిద్ది రైసు. ఎయిట్ అవుతుంది టైము. నేను ఈ పనులన్నీ చేసుకునేసరికి టెన్ థర్టీ అలా అవ్వచ్చు. సో ఈ లోపు డైజెషన్ అయిపోయిద్ది, ప్రాబ్లం ఏం లేదు. మనవి వీడియోస్ ఎలా ఉంటున్నాయండి? వీడియోస్ చాలా బాగుంటున్నాయా? ఒకవేళ బాగుంటే కనుక కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.